Welcome to JLtv7 news. Secunderabad cantonment నియోజకవర్గ ఉప ఎన్నికల పోరులో కాంగ్రెస్ పాగా వేయనున్నదని, మెజార్టీ అంతా అనే నిరీక్షణలో ఉన్నామని కాంగ్రెస్ నేత ఎలగంటి ప్రభుగుప్తా తెలిపారు. తెలంగాణ తొలి మలిదశ ఉద్యమ నేత, 21 సంవత్సరాల పాటు బీఆర్ఎస్ పార్టీకి అంకితభావంతో సేవలు అందించిన ప్రభుగుప్తా పార్టీకి రాజీనామా. ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరి ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ గెలుపు కోసం విరామం లేకుండా తనదైన శైలిలో ప్రచారం సాగుతోంది. ఆదివారం ప్రభుగుప్తా JLTV7 ప్రతినిధితో మాట్లాడుతూ ముచ్చటగా మూడోసారి తలపడుతున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ గెలుపు ఖాయమని, మెజార్టీ ఎంత అనే విషయంలో చర్చించుకోవడం జరుగుతోందని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కేంద్ర రక్షణ శాఖ పరిధిలో గల సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం ప్రాంతం జీహెచ్ఎంసీలో విలీనమే తన ముఖ్య ఉద్దేశం కూడా అని ఆయన అన్నారు. కంటోన్మెంట్ వికాస్ మంచ్ సభ్యుడైన ఆయన మాట్లాడుతూ విలీనం విషయంలో సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్తో సాధ్యం అని వివరించారు. రక్షణ శాఖ పరిధిలో ఉన్న ఈ నియోజకవర్గంలో 4 లక్షల ప్రజలకు బీజేపీ ప్రభుత్వం ఒరిగింది ఏమీ లేదని, గత 10 సంవత్సరాలుగా ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా విస్మరించిందని, కంటోన్మెంట్ బోర్డుకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన పనుల బకాయిలు విడుదల చేయలేదని ఆయన విమర్శించారు. అదే టీపీసీసీ అధ్యక్షుడు ఎనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే గతంలో బోర్డు సీఈఓగా విధులు నిర్వహించిన అజిత్ రెడ్డిని సలహాదారులుగా నియమించుకుని వెనువెంటనే సుమారు 45 కోట్ల రూపాయల బకాయిలు పడ్డ పనులన్నీ విడుదల చేశారని పేర్కొన్నారు. అలాగే ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్కు సంపూర్ణ పట్టు ఉందని, శ్రీ గణేష్ను భారీ మెజార్టీతో గెలిపించినట్లయితే అటు కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వంతో సుదీర్ఘ చర్చలు జరిపి విలీనం ప్రక్రియ వేగవంతం, విలీనమైన తర్వాత గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో ప్రజలకు అందుబాటులో ఉన్న సౌకర్యాలు లభిస్తాయని ప్రభుగుప్తా అనేక విషయాలు ఈ సందర్భంగా వెల్లడించారు. అయితే కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం రానుందని, కంటోన్మెంట్ ప్రజలకు తిరిగి స్వాతంత్రం లభిస్తుందని ప్రభుగుప్తా తన సుదీర్ఘ అనుభవంతో వివరించారు.
మన కంటోన్మెంట్ల ఎన్నో సంవత్సరాల నుంచి సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ శాశ్వతంగా పరిష్కారం కావాలని ఒక కంటోన్మెంట్ వికాస్ మంచ్ స్థాపించి అనేక పోరాటాలు చేసి ఎప్పుడు లేని విధంగా గతంలో ఎంతో మంది పదవులు అనుభవించినా కూడా ఎవరైనా ఇక్కడే మాయమాటలు చెప్పారు, కానీ ఢిల్లీ దాకా పోయి మన కష్టాలు మన బాధలు చెప్పిన వ్యక్తి మన సంగీ రవీందర్ అన్న గారికి.
పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు మన మంత్రివర్యులు కొద్ది క్షణాలలో రాబోతున్నారు. మన కంటోన్మెంట్ లోనే ఈ రోజు మేము ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చూపిస్తుంటే నంబర్ 1 ప్లేస్ ఉందంటే బొల్లారం ప్రాంతం కాంగ్రెస్ కు కంచుకోట. కనుక దయచేసి పెద్దలందరూ రాబోతున్నారు. వాళ్ళ కార్యక్రమం పూర్తయ్యే వరకు మీ అందరూ కూడా శాంతియుతంగా ఉండి వాళ్ళు ఇచ్చిన సందేశాన్ని తీసుకెళ్లి వాళ్ళు వచ్చి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరూ కంటోన్మెంట్ ప్రాంతాల్లో టికెట్ ఇచ్చి మనం అందరం కూడా లేదా గణేష్ అన్న గెలిపియాలని చెప్పేసి కంటోన్మెంట్ వార్డు 8లో ఈరోజు పెద్ద ఎత్తున మన ఒక పాదయాత్ర ర్యాలీ ఉంది. మన ఈ కార్యక్రమానికి మన పెద్దలు గౌరవనీయులు మన మైనంపల్లి అన్న రాబోతున్నారు.
మరి ఈ కార్యక్రమంలో.